నేటి సమాజంలో చాలా మంది పిల్లలు చిన్న వయసు నుండే వారు తమ తల్లిదండ్రుల మాటను వినకుండా తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉంటున్నారు. తల్లిదండ్రులను గౌరవించకుండా, విధేయత చూపకుండా, వారికి భయపడకుండా ఉంటున్నారు. అంతేకాకుండా వారికి ఎదురు మాట్లాడుతూ, దూషిస్తూ, చేతులెత్తి కొట్టడం లాంటివి కూడా చేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే వారు చేస్తున్న చెడు పనులకు తల్లిదండ్రులు అడ్డు వస్తున్నారని వారిని చంపడానికి కూడా వెనకాడటం లేదు. ఈ విధంగా తల్లిదండ్రులను అవమానపరచడం ద్వారా వారి నాశనాన్ని, శాపాన్ని వారే కోరి తెచ్చుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ తల్లిదండ్రులకు విధేయత చూపాలి. వారిని ప్రేమించాలి, వారిని గౌరవించాలి. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన సూచనలు, ఆజ్ఞలు తల్లిదండ్రులు పిల్లలకు ఇస్తే వాటి విషయంలో తప్ప మిగతా అన్ని విషయంలో పిల్లలు వారికి లోబడాలి. తల్లిదండ్రులకు విధేయత చూపని వారు దేవునికి కూడా విధేయత చూపించలేరు. కాబట్టి దేవుడు నీకిచ్చిన దేశంలో నీవు క్షేమంగా ఉంటూ దీర్ఘకాలం జీవించాలంటే దేవుని ఆజ్ఞ ప్రకారము నీ తల్లిని తండ్రిని సన్మానించే వారిగా నీవు ఉండాలి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 6:1 ప్రకారము, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఆమేన్.